శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హిమవంత ఋతౌ మార్గశిరమాసం శుక్లపక్షము పాడ్యమి సరియగు తేదీ రెండు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు. నేడు సూర్యోదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకుంది. సూర్యాస్తమయం ఐదు గంటల నలభై మూడు నిమిషాలకుంది. నేడు మార్గశిర శుద్ధ పాడ్యమి ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఆ తదుపరి జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంది. వర్జం అనేటువంటిది లేదు. ధృతి యోగం అనేటువంటిది ఉంది. భవకర్ణం అనేటువంటిది ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మరలా ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు ఉంది. తిరిగి మధ్యాహ్నం మళ్ళీ మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు ఉంది. జ్యేష్ఠ కార్తె అనేటువంటిది ప్రారంభమవుతూ ఉంటుంది. అలాగే నేటి దినఫలం రాశిఫలంలో భాగంగా మేషరాశి వారికి కాస్త మెరుగ్గా కొంత మిశ్రమంగా ఫలితాలు సంభవిస్తాయి. నేడు రాహుగ్రహ సంచారంలో చిన్నపాటి మార్పు అనేటువంటిది ఏర్పడటం వల్ల కొంతమేర ఇబ్బంది పడుతూ ఉంటారు. అనుకున్నటువంటి పనులు అనేటువంటివి కొంతవరకు దిగ్విజయంగా పరిపూర్తి చేస్తారు. కొంత ఇబ్బందిగా లోనయ్యి పనులు వాయిదా వేసుకుంటూ ఉంటారు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. వృషభ రాశి, ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. పనులు అనేటువంటివి పరిపూర్తి కాక కొంత అసహనానికి లోనయ్యేటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. చాలా ఓర్పుతో పనులు చేసుకొని ముందుకు సాగండి. దానివల్ల విజయాన్ని సంప్రాప్తించుకుంటూ ఉంటారు. లేనట్లయితే భగవత్ చింతన అనేటువంటిది చేయండి. సప్తశ్లోకి దుర్గా పారాయణం కానీ, లేదా వెంకటేశ్వర వజ్రకవచం కానీ, నారసింహ స్తోత్రం కానీ ఇవి పఠించుకోండి. దీనివల్ల మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. మిథున రాశి, ఈ రాశి వారికి కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉంటాయి. గ్రహ సంచారంలో చిన్నపాటి మార్పు వల్ల కాస్త ఒడిదొడుకులు అనేటువంటివి ఎదుర్కొంటూ ఉంటారు. అనుకున్న కార్యాలు అనేటువంటివి సకాలంలో పరిపూర్తి కాక పనులన్నీ కూడాను వాయిదా పడి ఇబ్బందికి లోనవుతుంటారు. మీరు భగవత్ చింతన అనేటువంటిది అధికంగా చేయండి. ఓం వషట్కారాయ నమః అనేటువంటి మంత్రాన్ని అధికంగా స్మరించండి.
కర్కాటక రాశి. ఈ రాశి వారికి కూడా యోగదాయకంగా ఆనందదాయకంగా ఉంది. పనులన్నీ కూడా సకాలంలో పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడా అంతా కూడాను విజయాన్ని సంప్రాప్తించుకొని ముందుకు సాగుతూ ఉంటుంటారు. వీరు ప్రధానంగా వెంకటేశ్వర వజ్రకవచ పారాయణాన్ని చేసిన లేదా శివాష్టోత్తర శతనామ పారాయణం చేసుకున్నా కానీ మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొంది చాలా ఆనందంగా ఉంటూ ఉంటారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అనుకున్న కార్యాదులు సకాలంలో పరిపూర్తి చేయలేక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనుల్లో కూడా కొంత జాప్యం కూడా సంభవిస్తూ ఉంటుంది. మానసికమైన ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కనుక మీరు దైవ చింతన పైన ఎక్కువగా ఆధారపడండి. దానివల్ల కొంత మానసిక ప్రశాంతత అనేటువంటిది అధికమవుతూ ఉంటుంది. వీలైతే శివ సహస్రనామాలు కానీ మహిమ్న స్తోత్ర పారాయణం కానీ చేయండి. దానివల్ల మరింత మంచి ఫలితం పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి యోగదాయకంగా ఉంటూ ఉంటున్నప్పటికి కూడాను అంత సంతృప్తికరమైనటువంటి వాతావరణం అనేటువంటి లేక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కాస్త ఆలస్యం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ప్రతి కార్యంలో కూడాను కొంత ఆటంకం, దానివల్ల మానసికమైనటువంటి విచారం అనేటువంటిది సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కా కాస్త జాగ్రత్త వహించి నడుచుకోండి. తులారాశి. ఈ రాశి వారికి కూడాను మిశ్రమమైన ఫలితాలే ఉన్నాయి. అనుకున్న పనులు అనేటువంటి నేడు పరిపూర్తి కావు. వీరు చేపట్టబోయేటువంటి వ్యాపారాదుల్లో కూడాను కాస్త ప్రశస్త్యమైనటువంటి వాతావరణం లేక కొంత ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఇతరులతో మాట పట్టింపు అనేటువంటిది అధికమవుతుంటుంది. కనుక జాగ్రత్త వహించండి, తక్కువగా మాట్లాడండి, పనులు ఎక్కువగా పరిపూర్తి చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణం తప్పకుండా ఈరోజు ఆచరించండి లేదా వినండి. దానివల్ల కొంత ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోతాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారి కూడాను చాలా వరకు పనులు ఆలస్యంగా సాగుతుంటాయి. నేడు వీరు ఏ కార్యం మొదలుపెట్టినప్పటికి కూడాను అది ఆటంకాలతోనే ముందుకు సాగక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. చివరకు పనులు పరిపూర్తిగాక వెనుదిరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. మీరు మానసిక ప్రశాంతత అనేది తగ్గిపోతుంటుంది. కొంత ఇబ్బందికి అసహనానికి లోనవుతుంటారు. అలాంటి వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు మీరు వీలైనంతగా లలితా సహస్రనామ పారాయణం కానీ లేదా ఖడ్గమాల స్తోత్ర పారాయణం మీరు చేయండి. దానివల్ల మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కూడాను వీరు ఆనందదాయకంగా యోగదాయకంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. అయినప్పటికీ కూడాను మానసికమైనటువంటి ఉల్లాసం ఉత్సాహంతో పరిపూర్తి చేసుకుంటుంటారు. చేపట్టబోయేటువంటి పనులలో కాస్త ఆలస్యం సంభవిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు ఎలాంటి మొక్కవోని దీక్షతో పనులన్నీ కూడాను పరిపూర్తి చేసుకుని ఉత్సాహంగా ఉంటూ ఉంటారు. మకర రాశి. ఈ రాశి వారికి కూడాను ఏలినాటి శని అనేటువంటిది కాస్త ఉన్నందువల్ల, చివరి దశలో ఉన్నందువల్ల కొన్ని పనులు కాక సతమతమవుతూ ఉంటుంటారు. అప్పుడే పనులు అయినట్టుగా అనిపిస్తుంది. అప్పుడే ఈ వాతావరణంలో మార్పులాగా సంభవించేసేసి ఇబ్బందికరంగా ఉంటుంటుంది. డబ్బులు వచ్చినట్టుగానే వచ్చి ఆగిపోవడం ఇలాంటివి సంభవిస్తూ ఉంటుంది. దానికి మీరు ఆత్మస్థైర్యం అనేటువంటి చాలా అవసరం. ఆ విధంగా చేయండి. దైవ చింతన ఎక్కువగా చేయండి. వీలైనట్లయితే ఆంజనేయ స్వామికి బాగా ప్రార్థించుకోండి. హనుమాన్ చాలీసా ప్రతినిత్యం పఠించండి. కుంభరాశి. ఈ రాశివారు కూడాను మిశ్రమమైన ఫలితాలే పొందుతూ ఉంటారు. అనుకున్న కార్యాదులు అనేటువంటివి అంతగా సిద్ధించక కొంత సతమతమవుతూ ఉంటారు. మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. కనుక మీరు వీలైనంతగా నారాయణ కవచపారాయణాన్ని పఠించండి. దానివల్ల మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కార్యాదులు కూడాను పరిపూర్తి అవుతాయి. మీనరాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితమే ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. మానసిక ప్రశాంతత కూడాను బాగానే ఉంటుంది. దైవ చింతన అనేటువంటిది నిరంతరం చేయడం వల్ల కొంతమేర పరిస్థితులు అనుకూల్యంగా ఉంటూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.